ఈ మష్రూమ్ గ్రేవీ కర్రీ చపాతీలేకైనా, పరోటాలకైనా, లేదంటే బటర్ నాన్లకైనా, బగారా రైస్లకైనా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈరోజు ఈ మష్రూమ్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. సూపర్గా వస్తుంది, చూడండి. Hello friends, today's recipe mushroom gravy. దానికి కావాల్సినవి mushrooms. బాగా mushrooms మట్టిలో పెరుగుతాయి కాబట్టి వీటిని బాగా శుభ్రం చేసి ఇలా పెట్టుకున్నాను. దీన్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ సైజులో ఇవన్నీ కట్ చేసుకుందాం. సో ఈ సైజులో మనము అన్ని మష్రూమ్స్ని కట్ చేసుకోవాలి. సో టమాటాలు నేను ఒక మీడియం సైజ్ టమాటాలు ఈ విధంగా కట్ చేసుకున్నానండి. అవన్నీ కలిసి మిక్సీకి వేసుకుంటున్నాను. అలాగే ఆనియన్ ఒక మీడియం సైజ్ది ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇది ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి లేని వాళ్ళు పచ్చి కొబ్బరి అయినా కొద్దిగా వేసుకోవచ్చు. లవంగాలు 4, యాలక్కలు 2, తర్వాత దాల్చిన చెక్క కొద్దిగా. సో అందులోకే మనము ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాము. అలాగే కాశ్మీరీ చిల్లీ పౌడర్ అండి, రంగు చాలా బాగుంటుంది కాబట్టి హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ధనియా పౌడర్ అండి, 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. పసుపు కొద్దిగా వేసుకోవాలి, అంతే, ఎక్కువ వేసుకోకూడదండి. గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది. సో జింజర్ గార్లిక్ పేస్ట్ 1 టేబుల్ spoon వేసుకోవాలి. క్యాషూ నట్టు ఒక 8 వేసుకుంటున్నాను. సో ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్గా మనం గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా తరుక్కొని ఫ్రై చేసుకోవాలి.
సో ఈ ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటే త్వరగా వేగుతాయండి. సో అందుకోసమని ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం. సో కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మనము ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ పేస్ట్ని అందులోకి వేసుకుందాం. సో ఈ జార్లో ఉన్నటువంటి అంతా మిక్సీ పట్టినాం కదా, అదంతా దీంట్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి బాగా. నేను ఇంకా దీంట్లోకి సాల్ట్ వేయలేదండి, ఓకేనా. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. మీకు రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. సో ఇలా పచ్చివాసన పోయేంత వరకు మనము దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా తేలుతుంది కదా, అప్పుడు మనకి ఫ్రై అయినట్లు అనమాట. సో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఇలా. సో చూడండి, ఈ విధంగా ఆయిల్ కొద్దిగా పైకి తేలిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఈ మష్రూమ్ ముక్కల్ని దీంట్లోకి వేసుకోవాలి. వేసి బాగా మసాలాలు దీనికి పట్టేలాగా దీన్ని బాగా 5 to 10 minutes cook చేసుకోవాలి. ఈ విధంగా మనము మొత్తం అంతా మసాలా బాగా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక మన మిక్సీ జార్లో కొద్దిగా అలాగే మసాలా ఉంటుంది కదండి, దాంట్లోకే కొద్దిగా మనం వాటర్ వేసుకొని ఆ వాటర్నే దీనికి యాడ్ చేసుకుంటున్నాం. సో యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి.
సో బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ దీన్ని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. మష్రూమ్ గ్రేవీ అయితే రెడీ అయిందండి. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ మష్రూమ్ కర్రీ అరోమా అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, సూపర్గా ఉంటుంది. వేడి వేడి చపాతీలోకి ఈ మష్రూమ్ గ్రేవీని వేసుకొని ఇలా చపాతీ తుంచుకొని ఒక ఆనియన్ రింగులు ఇలా తీసుకొని ఒక మష్రూమ్ ఎత్తుకొని తింటా ఉంటే ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే. అబ్బా, లైఫ్ అంటే ఇదేనండి. మనము వేడివేడిగా రుచిగా ఆస్వాదిస్తూ తింటేనే అది లైఫ్ అంటారు. మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching.